ఉదయకాల ప్రార్థన. సకల సృష్టికి కారణభూతుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదాలకు వెలలేని వందనాలు చెల్లిస్తున్నాము నాయనా. ఇదిగో ప్రభువా, ఎంత గొప్ప తండ్రివి నాయనా. ఇదిగో ప్రభువా, మేము ఉట్టి మంటివారమనుచు తండ్రి మమ్మల్ని జ్ఞాపకము చేసుకొనుచు తండ్రి, మీ దయా కిరీటము నాయనా మా మీద నిత్యము ఉంచుతూ ప్రభువా, ఇదిగో దేవా, ఎటువంటి సైతాను శోధనలకు తండ్రి మమ్మల్ని గురి కానీయక తండ్రి, మీ కృపలో తండ్రి మీ దయలో మమ్మల్ని నిత్యము భద్రపరుస్తూ దేవా మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము రాజా. ఏమిచ్చి మీ రుణం తీర్చగలము తండ్రి? ఇదిగో ప్రభువా, మీ కృపగల హస్తముల కింద మమ్మల్ని దాస్తున్నందుకు మేము ఏమి ఇవ్వగలము నాయన? మీకు వందనాలు ప్రభువా. ఇదిగో దేవా, మేము లోకంలో తండ్రి ఎన్నో కలలు కంటాము నాయన, ఎన్నో ఆలోచనలు చేస్తాము నాయన, కానీ మీ చిత్తము తండ్రి మా మీద నిత్యము నెరవేరుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, మాలో చెడు తలంపులు ఏమైనా ఉన్నాయా తండ్రి? మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన, సరిదిద్దండి తండ్రి. ఒక తండ్రి వలె ప్రభువా మాకు తండ్రి మార్గము చూపించండి తండ్రి. మీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభా, ఇది మీ దినం తండ్రి. ఈరోజు తండ్రి, ఇదిగో తండ్రి, కుటుంబంతో కలిసి మీ సన్నిధిలోకి వెళ్ళుటకు సహాయము దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభువా, మీ సన్నిధికి రాలేకపోతున్న మా సహోదరులను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభువా, నా కుటుంబంలో వారే మీ సన్నిధికి దూరమై ఉన్నారు తండ్రి. ఇదిగో ప్రభువా, నా స్నేహితులే మీ సన్నిధికి రాలేకపోతున్నారు నాయన. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవా, వారికి బుద్ధి చెప్పండి తండ్రి, మీ సన్నిధికి నడిపించండి తండ్రి. దేవా, లోక స్నేహము తండ్రి మీకు వైర్యమని ఎరిగి ప్రభువా, ఇదిగో తండ్రి మీతో స్నేహం చేయుటకు తండ్రి తగిన జ్ఞానాన్ని మీరు దయచేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, సినిమాలు, షికార్లు తండ్రి, మద్యానికి బానిసై ప్రభువా, ఈ ఆదివార దినాన్ని తండ్రి, మీ పరిశుద్ధ దినాన్ని నాయన, ఇదిగో ప్రభువా, మేము లోకం కోసం వెచ్చిస్తున్నామేమో తండ్రి, దయతో క్షమించండి నాయన, సరిదిద్దండి తండ్రి నా ప్రభువా. ప్రభువా, ఈ ఆదివార దినం తండ్రి మీ దినం నాయన, మీ పరిశుద్ధ దినం తండ్రి, మీ సన్నిధికి తండ్రి కుటుంబంతో సహా వచ్చి ప్రభువా మిమ్మల్ని ఘనపరచుటకు ప్రార్థించుటకు మాకు తండ్రి బుద్ధి చెప్పమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినం మీరిచ్చింది కదా నాయన, ఈ క్షణం మీరిచ్చింది కదా తండ్రి, మీకు స్తోత్రం ప్రభువా. ఈ మీరిచ్చిన ఈ క్షణాన్ని మీ కొరకు కాక ప్రభువా, మేము వ్యర్థమైన వాటి కొరకు ప్రభువా, ఇదిగో తండ్రి అల్పకాల స్వల్ప భోగాలకు మేము ఇస్తున్నామేమో తండ్రి, దయతో క్షమించండి నాయన. దేవా, ఈ సుఖభోగాలు మమ్మల్ని తండ్రి నిత్య రాజ్యానికి చేర్చవు కానీ ప్రభువా, నరకానికి తీసుకెళ్తాయని గుర్తిరుగుటకు సహాయం దయచేయండి దేవా. ఇదిగో ప్రభువా, తల వంచి ప్రార్థిస్తున్న మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కుటుంబంలో తండ్రి ఉన్న కలహాలను తీసివేయండి.
ఓ మా అన్నదమ్ములు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సన్నిధికి నడుచుటకు తండ్రి, కుటుంబంతో సహా మీ వైపు చూచుటకు సహాయం దయచేయండి రాజా. తండ్రి, ఇగో ప్రభువా, మాలో చెడుతనము విడిచి తండ్రి మీ వైపు చూచుటకు సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం దేవా. ఇదిగో ప్రభు, ఈ ఆదివార దినమున తండ్రి కుటుంబంతో సహా ప్రభువా మీ సన్నిధిలో ఉండుటకు సహాయము దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభు, ఈ రోజు అంతటిలో ప్రభు మీ కొరకు హెచ్చించుటకు మాకు సహాయము దయచేయండి దేవా. మీరు తప్ప మాకు ఎవరున్నారు నాయన? ఆకాశమందు ప్రభువా మీరు తప్ప మాకు ఎవరున్నారు తండ్రి? ఇదిగో తండ్రి, ఈ లోక భోగాలు నాయన మేము ఆశించక, ఈ లోక సుఖభోగాలు మేము ఆశించక దేవా మీ వైపు చూచుటకు మాకు తండ్రి తగిన బుద్ధి చెప్పమని దేవా. మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే తండ్రి మరొక దినాన్ని మీరు మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.